Salaar U S A premiere show talk ఎలా ఉందో వచ్చేసింది భయ్య. అంటే అసలు ఎలా ఉంది, అసలు blockbuster hit, super hit, average, flop, just hit అని ఒక్కసారి ఈ వీడియోలో మనం తెలుసుకునేద్దాం. మొత్తానికైతే అందరూ చెప్పిన టాక్ ని బట్టి జస్ట్ ఒక యావరేజ్ తీసుకుంటే ఇది జస్ట్ ఒక టాక్, ఒక హిట్ టాక్ లాగే మనం ఖచ్చితంగా చేయొచ్చు భయ్య. So blockbuster super hit కాదా అంటే కాదని కాదు, మన తెలుగు స్టేట్స్ నుంచినే ఇక బ్లాక్ బస్టర్ టాక్ అయితే ఇంకా రావాల్సిందే. సో చూడాలి, ఇక రేపు మార్నింగ్ తెలిసిపోతుంది ఎలా ఉండబోతుందో అని. కేకటగా ఈ టాక్ గురించి చెప్పాలంటే భయ్య, జస్ట్ ఈ సినిమా గురించి ఫస్ట్ హాఫ్ గురించి మనం మాట్లాడుకోవాలి. సో ఫస్ట్ హాఫ్ స్టార్ట్ అవగానే ఇక వాళ్ళ ఫ్రెండ్షిప్, వరదరాజు దేవ ఫ్రెండ్షిప్ అయితే ఎలా ఉంటుంది, వాళ్ళ బాండింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ దాని తర్వాత శృతి హాసన్ అండ్ ప్రభాస్ మధ్య లవ్ స్టోరీ అలా స్టార్ట్ అయ్యి చున్నీ ఫైట్ ఇలాంటి ఫైట్స్ తో అండ్ ఎంటర్టైన్మెంట్ అలా కొంచెం కొంచెం కామెడీ టైమింగ్ తో అలా అలా వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఇంటర్వల్ బ్యాక్ వచ్చేపటికైతే ఇక మన salaar అదే మన ఖాన్సార్ అయితే ఇక పిలుస్తుంది మన దేవానైతే. సో అక్కడికి ఇంకా మన వరదరాజుకి హెల్ప్ చేయడానికి వెళ్తాడు. అదే ఇక ఫస్ట్ హాఫ్ అయితే. అండ్ ఆ సెకండ్ హాఫ్ లో అయితే బీభత్సమైన ఫైట్ సీన్స్, మాస్ ఎలివేషన్స్ అయితే చాలా ఉండబోతుందని మనకైతే మొత్తానికి టాక్ వచ్చింది భయ. మొత్తానికైతే ప్రశాంత్ క్లైమాక్స్ లో అయితే ఎవరికి ఊహించనంత ట్విస్ట్ అయితే పెట్టబోతున్నాడంట, పెట్టాడంట. సో చూడాలి ఎలా ఉండబోతుందో ఆ ట్విస్ట్ అయితే. అండ్ మొత్తానికైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాం భయ్య, ఇక్కడ రేపు ఎప్పుడప్పుడు చూద్దామా అని. సినిమా అయితే యూఎస్ లో హిట్ టాక్ వచ్చేస్తుంది. సో ఇక మన తెలుగు రాష్ట్రాల్లో ఇక బ్లాక్ బస్టర్ టాక్ ఒకటే వెళ్ళింది. సో సో రేపు చెప్తా అసలు రివ్యూ అంటే ఏంటో. సో మొత్తానికి అయితే ఇది గైస్ మొత్తానికి రివ్యూ అయితే. మొత్తానికి మీరేమనుకుంటారు తప్పకుండా మా కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.